Happy money morning all of you.
Happy morning.
Happy money morning sir.
Happy money morning.
చాలా గ్యాప్ వచ్చింది కదా.
Happy money morning sir.
Happy money morning అండి.
Happy money morning sir.
Happy money morning. అందరూ చాలా నిద్రమత్తులు ఉన్నట్టున్నారు.
లేదు సార్, ఎనర్జెటిక్గా.
ఎందుకని పడుకుంచాలి, ఎప్పుడైనా మెలకువ ఉందాం, సాగించుకుందాం.
Sir.
All of you happy money morning.
Happy money morning అండి కోటేనమ్మ గారు.
ఓ కోటేశ్వరమ్మ గారు నమస్తే అండి.
అందరికీ, సరోజ గారికి, శిల్ప గారికి,
మళ్ళా తిరిగి వచ్చినందుకు చాలా thank you.
సంగీత గారికి. ఏ మిమ్మల్ని మిస్ చేసుకోదలుచుకోలేదు.
Thank you అమ్మా, thank you తిరిగి వచ్చినందుకు.
Thank you.
మళ్ళీ ఒకటే గుర్తు చేసుకుంటున్నా, అందుకని మళ్ళీ చేరే.
Very good.
Okay అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year.
Thank you.
Thank you sir.
Thank you అండి.
Happy new year అందరికి.
Thank you sir. Same to you.
అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you, thank you, thank you.
So camera కూడా అండి ఈ
మీ వీడియో అయితే చాలా బాగుంది.
అర్థం కాలేదండి మా
సరోజినమ్మ వాళ్ళ వీడియో బాగుంది సార్, న్యూ ఇయర్.
కొత్త రకంగా ఉండాలని.
కొత్త కొత్త జంట కదా, కొత్త వీడియో. సో స్టార్ట్ చేద్దాం. మొత్తం అంటే మొహం కడుక్కోండి, మొదలెడదాం. ఓకేనా? ప్రశాంతంగా కళ్ళు మూసి కూర్చోండి, స్టార్ట్ చేద్దాం. అందరూ ఆడియో మ్యూట్ చేసుకొని కెమెరా ఆన్ చేయాలి.
రాత్రి అంతా నాకు నిద్ర లేదు సార్.
ఎవరికి?
నాకే జలుబు చేసింది బాగా.
ఏం చేస్తున్నారు ఇప్పుడు కూడా మనిషి? బుక్స్ చదువుతున్నారా? పొద్దున ఎగ్జామ్ ఉందా?
నిద్ర పట్టల, పడుకుంటే ముక్కు బిగదీసిపోయి గాలి ఆడక ఇట్లా అంతే కూర్చున్నా.
ఇవాళ నుంచి పడుతుందిలేండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం. 2 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకోండి. ఆ చేతులు మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు చేతులు రెండు చూస్తూ మీ అరచేతులు చూసుకుంటూ నవ్వుతూ ప్రశాంతంగా కళ్ళు తెరవండి. కొంచెం వాటర్ తాగండి, రిలాక్స్ అవ్వండి. విజయలక్ష్మి గారు.
Happy money morning sir.
Happy money morning అండి.
సార్, డివైన్ లైట్ అన్నప్పుడు వెలుగులాగా వచ్చిందండి.
ఓకే అండి.
ఓంకారం చెప్పేటప్పుడు మటుకి బాగా పీస్ఫుల్ గా ఉందండి, ప్రశాంతంగా ఉంది.
ఓకే.
మనీ కౌంటింగ్ బాగానే ఉందండి సార్. యాన్సిస్టర్ హీలింగ్ అప్పుడు ఈ తలంతా పట్టేసిందండి, ఒక 5 మినిట్స్ బాగా పట్టేసింది అసలు.
ఏం పర్వాలేదండి, కలపలంటే పోతాయండి.
అదే బాగా చాలా బాగా పట్టేసింది అసలు.
హ్యాపీ ఫీల్ అండి, కలపలంటే పోతాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు మిమ్మల్ని బ్లెస్ చేసినట్టు మీ తల చేయనట్టు ఫీలింగ్ వస్తామండి ఇలా.
ఓకే.
అది డీప్ అవ్వాలి.
ఓకే.
ఇంకా
మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. 10% గురువు గారికి ఇచ్చాను, 10% బాబా గారికి, 10% చారిటీకి ఇచ్చానండి.
ఓకే అండి.
ఇవాళ గోల్డ్ తెచ్చుకున్నట్టు వచ్చిందండి.
ఓకే అండి.
పిల్లల ఫీజులు మొత్తం కట్టేశాను.
Very good.
వచ్చేసి షాపింగ్ చేశానండి, నా షాపింగ్. చీరలు కొనుక్కున్నాను డైలీ యూస్కి, పండక్కి బట్టలు కొనుక్కున్నాను. ఇంకంతేనండి.
చీరలు ఎన్ని రకాలు కొన్నారు చీరలు?
చీరలు ఆఫీస్ కట్టుకెళ్ళటానికి ఒక 10 చీరలు కొన్నానండి. మామూలుగా ఫంక్షన్స్కి వాటికి ఒక 5 చీరలు కొనుక్కున్నాను.
జనరల్గా చీరలు అనేసరికి 3 రకాలు కొనాలండి. ఒకటి డైలీ వేర్కి, <laughs> ఒకటి అప్లోడ్ చేసుకోవడానికి కొంచెం కాస్ట్లీ, ఇంకోటి పార్టీ వేర్, అవి ఇంకా కాస్ట్లీ.
అదే.
కానీ మనం చీరలు కొంటామా, నైటీలు కొంటాం. 20 30 నైటీలు ఉంటాయి. ఒకటి కాదు 20 30 ఉంటాయి. అవునా? అందుకే నేను ఏం కోరుకున్నానంటే మీ అందరికీ ఫంక్షన్స్ తగలాలి మీ అందరికీ. మీరు ఎవరు ఇంట్లో ఇళ్ళలో ఉండకూడదు, మీరు ఎవరో పిలవాలి మిమ్మల్ని. కిట్టి పార్టీ అని ఆ పార్టీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు శుభ్రం తయారు అందంగా వెళ్తారు. అవునా? చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో వంట పని కూడా ఉండదు, చాలా హ్యాపీ కదా. జరుగుతాయి. ఎందుకు వచ్చింది కదా, న్యూస్ స్టార్ట్ అయింది కదా, జరుగుతాయి. కొన్ని నెలలు పోతే అన్ని పండగలే, అన్ని ఫంక్షన్స్. ఓకే, thank you అండి.
Okay sir.
Thank you అండి. Thank you. Shilpa గారు.
Thank you sir.
Happy money morning sir.
Happy money morning అండి. చెప్పండి.
Thank you sir. Sir నాకైతే ఎప్పటికీ థర్డ్ I మాత్రం ఎక్కడ పాజిటివ్ ఉంటే అక్కడ థర్డ్ I చాలా యాక్టివ్ అవుతుంది సార్ అది.
ఓకే అండి.
ఇదంతా ఒక ఎలా వైబ్రేట్ అవుతుంటుంది సార్ నాకు. మొన్న ఇషా ఫౌండేషన్కి వెళ్ళాను సార్.
ఓకే.
అనుకోకున్నట్టు చాలా రోజు ఇషా ఫౌండేషన్ అంటే ఇక్కడ బెంగళూరులో చిక్కబళ్ళాపూర్లో తక్కువ.
ఈషా? ఏ ఊర్లో అది? హ్మ్. మీ దగ్గర కాబట్టి మీరు వెళ్ళిపోయారు.
అది
Very good. Congratulation.
<chuckles> New ఇయర్‌కి అనుకోకుండా, అంటే చాలా రోజుల నుంచి ట్రై చేశాను సార్ వెళ్ళాలని. అనుకోకుండా ఫస్ట్‌కి ఒక మాట చెప్పాను. తీసుకెళ్తానన్నారు. తీసుకెళ్లారు సార్ నిన్న.
Very good.
మొన్న ఫస్ట్ రోజు చాలా హ్యాపీగా అనిపించింది సార్. చాలా పాజిటివ్ సార్. అక్కడికెళ్ళిన తర్వాత చాలా చాలా పాజిటివ్‌నెస్ అంటే ఇంత పాజిటివ్ చెప్పుకోకున్నంత మీ క్లాస్‌లో ఉన్నాను అనేలాగే ఫీల్ ఉంది సార్ అక్కడికెళ్తే కూడా. చాలా హ్యాపీగా ఉంది సార్.
Very good.
<chuckles> సార్ అదొకటి.
క్లాస్‌లో ఉన్నారు కాబట్టి 3 నెలలు అటెండ్ అయ్యారు కాబట్టి అక్కడికి వెళ్లారు మీరు.
కరెక్ట్. చాలా రోజుల నుండి డిలే అయితుంది కాబట్టి క్లాస్ అంతా వైబ్రేట్ సార్. అంటే సెక్షన్ స్టార్ట్ అయిపోయే ముందు మళ్ళా అటెండ్ అయ్యేకి ముందు చాలా ఎంత చెప్పలేను సార్ నేనైతే గిన. మా ఆయనేమో చాలా గుడికెళ్ళొచ్చారు. ఇది ఉడిపికెళ్ళొచ్చారు సార్ అక్కడ. కృష్ణుని గుడికెళ్ళేసొచ్చారు. అక్కడంతా బీచ్ అదంతా చూసొచ్చారు.
ఓకే.
నేను కూడా ఇక్కడికెళ్ళి ఇది చూసొచ్చాను. నాకైతే చాలా హ్యాపీనెస్ ఉంది సార్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకంతా క్లియర్ అవుతుంది కాబట్టి మేము అన్నీ రీచ్ అవుతున్నాం అనుకున్నాం సార్. మా కర్మస్, బ్యాడ్ కర్మస్ అంతా క్లియర్ అవుతుంది. మేము అన్నీ రీచ్ అవుతున్నామని మేము మీ ద్వారా మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్ నాకైతే. First of all thank you sir. Thank you so much. Sir ఈరోజైతే గిన సెక్షన్‌లో మీరు ఓంకారం యాజ్ it is ఎప్పుడు చెప్పినా ఓంకారం నాకు అదే ఫీల్‌నెస్ వస్తుంది సార్ నాకైతే. చాలా Happy feelness sir.
Very good.
సరే ఈరోజైతే ఒక డివైన్ లైట్ ప్రొటెక్ట్ చాలా పవర్‌ఫుల్‌గా సార్. ఇన్ని ఇది కన్నా ముందు ముందు కన్నా ఈరోజు ఇంకా ప్రొటెక్ట్ చేసింది సార్ ఈరోజైతే డివైన్ లైట్. అందుకనే నా బాడీ అప్పుడప్పుడు షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది సార్. 2 కాళ్ళు ఒక కాలు పైన ఒకటి ఇట్లా పెట్టుకొని కింద కూర్చున్నాను. కాళ్ళు కింద పెట్టాను సార్. 2 కాళ్ళు కదిలినాయి సార్ నాకైతే డివైన్ లైట్ వచ్చినప్పుడు. చాలా Miracle sir.
Very good.
తర్వాత ఇంకొకటి మీకు చెప్తాను సార్. సీక్రెట్ చెప్తాను సార్. తర్వాత కాల్ చేసి చెప్తాను అది ఏంది అనేది. మళ్ళీ తర్వాత క్లాస్‌లో కూడా చెప్తాను సార్ మళ్ళా.
ఆ! చెప్పండి.
సార్ ఈరోజు class thank you so much.
ఓకే అమ్మా.
First క్లాస్‌లో చాలా ఎంజాయ్ ఉంది సార్. నాకైతే చాలా హార్ట్‌ఫుల్లీ thank you sir.
Welcome.
ఇది అమ్మ నాన్నకి బ్లెస్సింగ్ చాలా ప్రొటెక్టివ్ వచ్చింది సార్ ఈరోజైతే గిన. చాలా వైబ్రేట్ అస్సలు యాన్సిస్టర్స్ హీలింగ్ కూడా అంతే సార్. యాన్సిస్టర్స్ అందరూ నాకు బ్లెస్సింగ్ ఇచ్చారు సార్ ఈరోజు ఫస్ట్ డే. చాలా హ్యాపీగా ఉన్నాను సార్ నేనైతే గిన. ఆ చిట్టి రాసి ఎగరేయడం కూడా బాగా వెళ్ళిపోయింది సార్. పార్క్‌లో వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేసి మంచిగా వెళ్ళిపోయింది. నాకు అది కూడా కోరిక నెరవేరినందుకు చాలా thank you sir. తర్వాత మనీ కౌంటింగ్‌లో సార్. మనీ కౌంటింగ్ అని చెప్పడం కన్నా అది మా ఫేవరెట్ అనుకున్నాను సార్ మనీ కౌంటింగ్.
Money counting is my favourite. నా పార్ట్, నాకొక సెక్షన్ ఈ సెక్షన్‌లో. ఎందుకంటే ఆ ఎనర్జీనే వేరే లెవెల్ వస్తుంది సార్ ఎనర్జీ. ఇక్కడ మనీ మేము రియల్‌గా కౌంట్ చేస్తుంటే చేతులు ఊరికే ఉన్నా కూడా ఆ సౌండ్ వినిపిస్తుంది సార్. <laughs> కౌంట్ చేస్తూ చేస్తూ ఎంత క్లియర్‌గా వినిపిస్తుంది సార్ అది. అది బాగుంది సార్. తర్వాత షాపింగ్ అంటూ ఈరోజు మా అబ్బాయికి స్కూల్ ఫీజ్ కట్టేసాం సార్ ఈరోజు షాపింగ్‌లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ 10% గురువు గారికి 10% sir first of all.
Very good.
తర్వాత మా నెక్స్ట్ వన్ ఏదైనా గానీ నా కోరికలన్నీ. ఎందుకంటే గురుగారి బ్లెస్సింగ్ చాలా ఇంపార్టెంట్ మాకు.
తెలిసిపోయింది సీక్రెట్ మీకు.
Thank you. <chuckles> Thank you sir. Thank you so much.
Very good అండి.
డబ్బు తీసుకున్నాను. మొత్తం దాచిపెట్టుకున్నాను. గురువు గారికి ఒక్కళ్ళకే పంపించాను. ఇంకేం చేయలే.
నాకే పంపారా? నాకే పంపారా అయితేనే? Very good.
ఆ! మీకే పంపాను. ఇంకా ఎవరికి ఏమో అన్నీ ఇంట్లో దాచిపెట్టుకున్నా.
నా పంపితే అంటే బ్లెస్సింగ్ ఇస్తాను. ఇంకేం వస్తాయి మీకు.
<chuckles> ఆ!
దాచుకోవడమే. పూర్వకాలం ఏం చేసేవారంటే కింద తవ్వేవారు. ఇల్లు తవ్వి లోపల దాచేవారు. మెట్లో కింద దిగి.
హ్మ్.
మీలో దాదురు కానీ. ఓకేనా?
ఆ!
డబ్బున్న వాళ్ళందరి ఇళ్ళలో కూడా సీక్రెట్ ఉంటుందండి. సీక్రెట్ బీరువాలు ఉంటాయి.
ఆ!
సీక్రెట్ ప్లేసెస్ ఉంటాయి. చాలా మంది తెలియక బాత్రూంలో దాస్తారు.
హ్మ్.
బాత్రూంలో దాయకూడదు. బాత్రూంలో దాస్తే అది నెగిటివ్, వెంటనే పోతుంది బయటకి.
హ్మ్.
నాకు కొన్ని ప్లేసెస్ ఉంటాయి చెప్తాను.
బీరువా
డబ్బు ఫుల్ వచ్చి చెప్పండి, నేను చెప్తే ఎక్కడ దాయాలి. ఓకేనా?
<chuckles> సరే. Thank you.
okay అండి. Thank you. Saroja గారు.
Happy morning sir.
Happy money morning అండి.
నిన్నైతే అసలు అనుకోకుండా సార్ మా ఫ్రెండ్ని కలిసేసి వచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే.
అయితే సార్ ఇది ఓంకారం అది మామూలు అదేంటి తల్లిదండ్రులది ఆఫీసులు తీసుకోవాలి అన్నప్పుడు మా అమ్మ నా మధ్యలో మనకి 6 డేస్ ఏమో గ్యాప్ వచ్చినట్టు 5-6 డేస్.
అవునండి.
ఈ రోజు చాలా హ్యాపీ అనిపించింది సార్.
చాలా ఫీల్ అవుతారు.
ఎందుకంటే సార్ మామూలుగా కూర్చున్నా గానీ అంటే హీలింగ్ సెక్షన్ లో ఉన్నంత పవర్ ఉండట్లేదు. మామూలుగా నేను కూర్చొని మనీది అది హో'పోనోపోనో రోజు చేసుకుంటున్నా గానీ ఎట్లయినా అది వేరు సార్. ఇది మీరు చెప్పింది వేరు, మేము మామూలుగా తీసుకుంటున్నాం కానీ అంత పవర్ ఉన్నట్టు నాకైతే అనిపించలేదు సార్.
ఓకే అండి.
ఈ రోజు మటుకు అదేంటి పైనుండి వాళ్ళు మన పితృదేవతలు వాళ్ళంతా ఇట్లా ఆశీర్వదిస్తున్నట్టు పూలు చల్లుతున్నట్టు వచ్చింది సార్. ఓంకారంలోనేమో వినాయకుడి ఐస్ కనపడ్డాయి. కనపడిన తర్వాత మన పైనుండి ఇది నక్షత్రాలు రాలినప్పుడు ఎట్లా ఇట్లా చిమ్మంటాయి కదా సార్, ఇట్లా చిన్నగా వచ్చి ఇట్లా చిమ్మంటాయి కదా, అట్లా వచ్చింది సార్.
అవునండి.
ఇట్లా చిన్నగా వచ్చి ఇట్లా ఇక్కడ నుండి ఇట్లా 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 వచ్చి ఇక్కడ రాగానే ఇట్లా అయిపోయింది సార్. అట్లా అనిపించింది. మటుకు ఇదంతా పెయినే ఉంది సార్. ఇవాళ చాలా పెయిన్ ఉంది.
అది థర్డ్ డే యాక్టివేట్ అలా ఉంటుందండి.
అది సార్.
వన్స్ యాక్టివేట్ అయిపోతే ఇంకా పెయిన్ ఉండదు మీకు.
ఆ! చాలా కొంచెం పెయిన్ అనిపించింది సార్. ఇవాళ పార్క్‌కెళ్ళినప్పుడు మేము ఎళ్ళంగానే ఎప్పుడు ఒక అబ్బాయి వస్తాడని చెప్పాగా కాఫీ కెటిల్ పెట్టుకొని.
అవును. అవునండి. Coffee boy.
ఆ! కాఫీ బాయ్ అనమాట. ఆ అబ్బాయి రాంగానే అదే మేము ఎళ్ళంగానే వచ్చేసాడు సార్ బల్ల దగ్గరికి. వచ్చేసి, మేడం చాలా రోజులైంది మీరు రావట్లేదు అనని మాకు కాఫీ పోసిచ్చాడు సార్.
హ్మ్.
మా ఫ్రెండ్ కూడా మాతోనే ఉంది. న్యూ ఇయర్‌కి ఇక్కడికే వచ్చింది. పద్మ, మేమందరం వెళ్ళాం పార్క్‌కి. కాఫీ తాగాం సార్. కొంతసేపు గడ్డిలో గడ్డిలో నడిచాం. పిల్లలేమో జారుబండ, ఉయ్యాల అవన్నీ ఆడుకున్నారు. చాలా బాగుంది సార్. మనం చీటీ వేయటం. మళ్ళా 5 డేస్ తర్వాత మళ్ళా రాయటం. <laughs> మళ్ళా ఊహించుకోవటం.
హ్మ్.
మళ్ళా గాల్లోకి వేయటం చాలా మంచిగా అనిపించింది సార్. మనీ కౌంటింగ్ కూడా ఇవాళ చాలా బాగా అనిపించింది. మళ్ళా మామూలుగా అయితేనేమో మామూలుగా అదేంటి ఏంజిల్ నెంబర్ పెట్టుకొని చేసుకున్నా సార్ నేను. అంటే ఇదంతా కౌంటింగ్ అప్పుడున్నంత ఇప్పుడు మన హీలింగ్‌లో ఉన్నంత ఎనర్జీ ఉండదు సార్ ఎట్లైనా.
ఓకే అండి.
అనేసి ఏంజిల్ నెంబర్ పెట్టుకొని నేను రోజు <laughs> బానే చూసుకుంటూ ఓపెన్ ఓపెన్ చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది సార్ ఈరోజు మనీ కౌంటింగ్ కూడా. మా పిల్లలకి ఇది భోగి వస్తుంది కదా సార్. న్యూ ఇయర్‌కి వాళ్ళకి ఇచ్చేసాను మనీ, అదే దాంట్లో వేసుకోమని.
అవునండి.
మామూలుగా అయితే ఈ చారిటీకి, సార్‌కి వీళ్ళకి ఇచ్చేసాను. గోవుకి, గోశాలకి వాటికి ఇచ్చేసాను డబ్బులు. అయితే మా మనవరాళ్ళిద్దరికీ న్యూ ఇయర్‌కి డబ్బులు ఇచ్చాను సార్. మళ్ళా వాళ్ళు అదే భోగి పండ్లకి వాళ్ళకి కొత్తయి బట్టలు తీసుకున్నాను సార్. లంగా జాకెట్లు అవి తీసుకొని కుట్టించాను. అయితే వాళ్ళకి అవి లాకెట్స్ కూడా నిన్న వచ్చాయి సార్. నేను తీసుకొని ఫోటో పెడతాను ఈరోజు.
ఆ లాకెట్ల ఫోటోలు గ్రూప్‌లో పెట్టండి.
పెడతా సార్. ఈరోజు పెడతాను. వేరే వాళ్ళు నిన్న లేను కదా, వేరే వాళ్ళని తీసుకోమని చెప్పాను.
అందరూ చూస్తారు. హ్మ్.
అవి లాకెట్స్ ఇగ మేము పోతే వేయటం వద్దో లేకపోతే వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా సార్ సంక్రాంతికి వచ్చినప్పుడు వేయటం వద్ది వాళ్ళకి.
వేసేయండి.
చాలా హ్యాపీగా ఉంది సార్. అయితే ఈరోజు మనము ఆ గుడి శివయ్యది గుడి మనం బాగు చేపిస్తున్నాం కదా సార్, అక్కడికి వెళ్ళాం సార్.
అవునండి.
చాలా రోజుల మధ్యన ఒక 1 వీక్ గ్యాప్ వచ్చింది కదండి, అక్కడికి వెళ్ళి మొత్తం చూసి వచ్చాం సార్. పనులు జరుగుతూనే ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది. అది ఈ రోజు మటుకు డబ్బులు నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాను, నా లక్కీ పర్సు ఈ చారిటీస్ వీటన్నిటికీ ఇచ్చేసాను సార్. ఈరోజు చాలా ఎనర్జెటిక్గా అనిపించింది సార్. మనీ కౌంటింగ్ కూడా చాలా బాగా అనిపించింది. చెవుల దగ్గర ఇట్లా ఊపుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే కనీసం 5 డేస్, 5-6 డేస్ అయింది సార్. ఇట్లా ఊపగా లెక్క పెట్టగా చాలా ఎనర్జీ అనిపించింది నాకైతే.
హుహు.
చాలా బాగా అనిపించింది సార్. మధ్యలో గ్యాప్ రావటం కూడా చాలా ఏంటో ఏదో పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుంది సార్. చాలా
అయ్యో!
అసలు 31 డేస్ కంటిన్యూ, 30 డేస్ కంటిన్యూ అయితే బాగుండు అట్లా అనిపించింది సార్ నాకు. Thank you sir. Thank you so much sir.
Thank you అండి. యాక్చువల్గా ఈ మంత్ 5 డేస్ ఎందుకు గ్యాప్ ఇచ్చామంటే 30, 31 ఆ 2 రోజులు కూడా సంవత్సరం మొత్తం మీరు ఏమైతే సాధించారో అవన్నీ గుర్తు చేసుకుంటారు. ఏమాగ ధైర్యంగా మనకు అంత మంచి జరుగుతుందని హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఈ సెషన్లో ఇంకా ఈ రోజు నుంచి ఎవరికి నెగిటివ్స్ చెప్పొద్దు, అయిపోయింది, నెగిటివ్స్ వదిలేద్దాం. ఓన్లీ పాజిటివ్ మాత్రం చెప్పండి. ఏదైనా నెగిటివ్ ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, పర్లేదు, నేను వింటాను.
Okay sir.
మీలో మీరు డిస్కస్ పెట్టుకోవద్దు. మీరు నెగిటివ్ మాట్లాడద్దు, నెగిటివ్ వినొద్దు. ఎవరైనా నెగిటివ్ చెప్తే వాళ్ళని కట్ చేసేయండి. ఆ ఫ్రెండ్స్ వాళ్ళు చుట్టాలు ఎవరైనా సరే. మీ ఫోకస్ అంతా మీ గోల్ మీద పెట్టుకోండి. మీకు అందరూ 1 ఇయర్ గోల్స్ ఉన్నాయి కదా, 1 ఇయర్ మ్యాక్సిమం టైం, కానీ ఇంకా త్వరగానే అయిపోవాలి, అవ్వాలి డిసైడ్ అయిపోండి. మీ కోరిక ఎవరు చెప్పొద్దు, మీకు తెలియాలి, నాకు తెలియాలి, యూనివర్స్ తెలియాలి. డిసైడ్ ఇచ్చేది అదే కాబట్టి. ఒకవేళ చెప్పాలంటే మీ భర్తకు మీ భార్యకు చెప్పండి, అది కూడా వాళ్ళు మేము ఎంకరేజ్ చేస్తారంటేనే, లేదా చెప్పొద్దు. కానీ 100% హ్యాపీగా ఊహించుకోండి. అయ్యాక ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పండి అందరికి, నేను ఇలా ఊహించుకుని నాకు అయిపోయింది అని చెప్పి అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఓకేనా? Thank you అండి.
Okay.
సంగీత గారు,
Happy money morning sir.
Happy money morning అండి.
అంతా హ్యాపీగానే ఉంది సార్. Full happy.
Okay అండి.
ఎన్ని రోజులు, 4-5 రోజుల నుంచి అందరినైతే బాగా మిస్ అయిపోయినాం.
అవునండి, నేను కూడా మిమ్మల్ని అందరూ మిస్ అయ్యాను.
బాగుంది సార్. మళ్ళా క్లాస్ సార్.
నేను కూడా మిమ్మల్ని అందరూ మిస్ అయ్యాను.
Sir, thank you, thank you sir. అదే మన ఎనర్జీ అయితే ఫ్లో అయ్యేది నాకైతే స్పష్టంగా అర్థమైంది సార్.
ఓకే అండి.
అంత బాగుంది సార్. మనీ కూడా ఇది కౌంట్ చేసేటప్పుడు కూడా అవి పైసలు ఇట్లా ఒప్పుకుంటప్పుడు కూడా నాకు అది రియల్ గా ఫీలింగ్ అనిపించింది. రియల్ గా ఫీల్ అనిపించింది. తర్వాత ఆ స్మెల్ చేసేటప్పుడైనా కానీ ఏదైనా కానీ రియల్ గా చేస్తున్న ఫీలింగ్ వచ్చేసింది. అంతా బాగుంది సార్. మళ్ళా అమ్మ నాన్న ఆశీర్వాదం అన్నప్పుడు మా నాన్న మా అమ్మ, మా నాన్న అయితే మంచిగా ఎప్పుడు నవ్వుకుంటానే కనిపిస్తారు నాకు.
ఓకే అండి.
దేవతలు అన్నప్పుడు సేమ్ సార్ యాజ్ నాకు ఎప్పుడు అదే విధంగా అన్ని కనిపించినాయి సార్. అంతా బాగుంది సార్.
ఓకే అండి.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే సార్, నాకు న్యూ ఇయర్ రోజు మార్నింగ్ తెల్లవారంగా లేచేటప్పుడు ఒక వైట్ కలర్ పులి సార్, చిన్న పులి పిల్లాట కనిపించింది. దానికి పాలు పోస్తారన్నమాట.
ఓకే అండి.
Pure white colour. అదే.
ఓకే అండి. అంటే యాక్చువల్గా ఏంటంటే మనం వాళ్ళతో డిస్కస్ చేస్తాం.
సార్.
పాజిటివ్ అయితే కొన్ని కొన్ని డిస్కస్ చేస్తాం. ఎగ్జాంపుల్, మీరు ఎగ్జామ్ రాశారు.
సార్.
బయటకు వస్తారు, ఏమంటారు? నీకెన్ని వచ్చింది, నాకు వచ్చింది, వెరిఫై చేసుకుంటారు. ఏమన్నా పక్క వాళ్ళు ఏమంటారు? ఇది తప్పు కదా అంటారు.
అవును సార్.
ఇది తప్పు కదా అంటారు.
అవును.
అవును, తప్పు కదా ఫీల్ అవుతాం. అప్పుడు ఏమవుతుంది? ఆ నెగిటివ్ మైండ్లో స్టోర్ అవుతుంది.
ఓకే.
ఓకేనండి. అప్పుడు ఏమవుతుందంటే అది ఎప్పుడు హీలింగ్ బయటకు పోయిందో మీకు ఎలా కనపడుతుంది అనమాట. క్రూర జంతువు కనిపిస్తుంది అంటే నెగిటివ్ పోయినట్టు అనమాట. సో అది తీసేసేయండి, పాజిటివ్ పెట్టేసుకోండి, అయిపోద్ది.
ఓకే.
నేను మీ గోల్ పెట్టుకున్నాను కదా నైట్.
అంటే వైట్ కలర్ అది అదే వైట్ కలర్ పులి కనిపించిందంటే అది నెగిటివ్ ఎనర్జీ పోయిందన్నట్ట సార్.
పోయినట్టు పులి కనిపిస్తే నెగిటివ్ పోయినట్టు అండి. వైట్ కలర్ కనిపిస్తే చాలా చిన్నదని అర్థం.
ఓకే. ఓకే.
కొంచెం డౌట్ ఉన్నప్పుడు ఆ డౌట్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, డౌట్స్ ఎక్కువ ఉంటే బాగా ఎక్కువ ఉంటే బ్లాక్ కలర్ కనిపిస్తుంది. మీడియం ఉంటే నార్మల్ కలర్ ఎల్లో కలర్ కనిపిస్తుంది అండి.
ఓ. ఆహా.
సో నేను దాకా డౌట్ ఉంది, రాత్రి నాతో మాట డౌట్ పోయింది కదా, నమ్మకం వస్తుంది కదా, ఒక ఫోన్ కాల్ చేస్తే వచ్చేది.
వచ్చింది sir. Okay sir.
కాబట్టి ధీమాగా ఉండండి.
Okay sir.
Okay అండి, thank you. Madhav గారు.
Thank you sir.
Happy morning sir.
Happy morning morning అండి.
అంటే ఈ 5 డేస్ మనం చేయని సాధన కనిపించింది లోటు.
Very good.
అంటే మార్నింగ్ లేద్దామంటే అతి కష్టం మీద లేచుడు అయింది ఈ రోజు. అంటే మళ్ళీ కొన్ని రోజులు అలవాటు కావాలి కదా.
అదే అండి, అందరూ చిన్నపిల్లలు అయిపోయారు, మర్చిపోయారు మొత్తం అంతా. ఫోన్ చేసి లేపుకోవాలి మళ్ళీ. రేపు మీకు ఏ ఫోన్ కాల్స్ రావు, ఎవరు ఫోన్ చేయరు, అందరూ మీరే లేచి రావాలి. చెప్పండి.
అద్భుతంగా జరిగింది, అన్ని బాగానే. అది ఏంటంటే ఒకటే గోలు, రెండే గోళ్ళు, ఒకటి ఎమ్మెల్యే కావడం, ఒకటి ఫార్చునర్ కార్డు. ఆటోమేటిక్గా అన్ని వచ్చేస్తాయి. అదే ఈ 2025 టార్గెట్ పెట్టుకొని అదే చేస్తున్నాం, దాని పని మీదే ఉన్నాం.
అయిపోతుందండి. అయిపోద్ది.
నడుస్తుంది, విజన్ వచ్చింది, మనీ ఫ్లో అయినట్టు చాలా అద్భుతంగా అందరికి సేవ చేస్తున్నట్టు వచ్చింది సార్.
వెరీ గుడ్ అండి. మనం పదే పదే ఏం చెప్తాం అది నిజం అవుద్దండి. అందుకే మాట్లాడే ముందు ఏం చెప్తారంటే తలా జాగ్రత్తలు ఉంటారు, మాట్లాడద్దు అంటారు. మరి తప్పు మాట్లాడుకోండి, పెద్దవాళ్ళు ఏమంటారు? మాట్లాడక తదాజాతలు ఉంటారంటారు. అంటే తదాజాతలు ఉంటారు. ఆత్మలో చెప్పారనుకోండి, ఏదో టైంలో తప్పని ఒకే బ్లెస్సింగ్ అంటారు, అంత అయిపోయింది, వచ్చింది. అది శాస్త్రం. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం ఏదైతే చెప్తామో అది మన సబ్ కాన్షియస్ స్టోర్ అయిపోద్దండి. ఎప్పుడు స్టోర్ అయిందో దాన్ని మనం నమ్మేమో అది నిజం అయిపోద్ది.
కాబట్టి ఈ 21 డేస్ కూడా <clears throat> ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నెగెటివ్స్ మాట్లాడొద్దు. నెగెటివ్స్ వినొద్దు. వదిలేసేయండి. Only positive. మన కోరిక నెరవేరిపోవాలి. మన గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి. నేను ముందా మీరు ముందే కాదు, అందరికన్నా ముందు నేనే రావాలని అనుకోండి. డిసైడ్ అయిపోండి. నా కోరిక నెరవేరు డిసైడ్ అవ్వండి, అయిపోద్ది. అంతే, చాలా సింపుల్. యాక్చువల్ మీకు 5 డేస్ గ్యాప్ దేనికి ఇచ్చామంటే 31st 30 enjoy చేస్తారని చెప్పి. అందరూ చక్కగా ఎంజాయ్ చేశారు కదా. మామూలుగా కేక్ కట్ చేసి వీడియో పెట్టారు, చూసాం, బాగుంది. సో జనవరి ఫస్ట్ కూడా హ్యాపీగా కొత్త సంవత్సరం జనవరి ఫస్ట్ అందరూ గుడికి వెళ్ళాలని చెప్పాను. వెళ్ళారు, ఎంజాయ్ చేశారా? డొనేషన్ చేశారా? గోసేవ చేశారా? అన్నీ చేశారా? చేయాలి, రియల్గా చేయాలి.
888 ఏంజల్ నెంబర్ కూడా వచ్చింది సార్ మొన్న పెట్రోల్ బంక్ లో.
అది గ్రూప్లో పెట్టండి. ఏంజల్ నెంబర్స్ అంటే పాత పాత కాదు, ఈ సంవత్సరం మీకు వచ్చిన మాత్రం పెట్టండి photo.
ఈ సంవత్సరం 888 వచ్చింది.
Very good, money flow అండి అది. ఏదో బంపర్ లాంటిది అవుతుంది మీకు.
<laughs> Thank you, thank you sir.
అది 888 అంటేనే మనీ సింబల్ అనమాట. అలాగే ఏంజల్ నెంబర్స్
జనవరి ఫస్ట్ రోజే, మళ్ళీ జనవరి ఫస్ట్ రోజే వచ్చింది. బంకులకి వెళ్ళి పెట్రోల్ కొట్టుకుంటే ఈ లోటు ఇచ్చేసింది 888.
వెరీ గుడ్ అండి. మీకు వచ్చిన డబ్బులు ప్రతి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు చెక్ చేయండి. ఏంజల్ నెంబర్స్ తీసి పక్కన పెట్టేయండి. ఆ ఫోటో తీసి గ్రూప్లో పెట్టండి. ఆ నోట్ పక్కన పెట్టుకోండి, పర్సలో పెట్టుకోండి, లేదా బీరువాలో పెట్టుకోండి, మళ్ళీ మార్చొద్దు. ఓకే, మీకు తెలియకుండా మీకు మనీ ఫ్లో వస్తుంది.
Okay okay.
ఓకే, చెప్పండి, ఇంకేం చెప్పాలా?
అంతే సార్.
సార్ ఇప్పుడు
ఓకే.
Very good, చెప్పండి.
ఒకటి డౌట్ సార్, ఇప్పుడు ఓన్లీ కరెక్ట్ ఒకేలా ఉన్న నెంబర్స్ లక్కీ నెంబర్సా, లేకపోతే ఇట్లా 64 64 64 ఉన్నాయి కూడా లక్కీ నెంబర్స్ ఏనా?
కాదండి, ఒకేలా ఉన్నామండి. 111, 222, 888 అలాగండి.
అవునా?
అది నోటి స్టార్టింగ్లో రావాలి, ఎండింగ్లో రావాలి. అవి ఏంజల్ నెంబర్స్ అండి. అది కాకుండా కొన్ని స్పెషల్ నోట్స్ ఉన్నాయండి. 456, 808, 786, ఇది స్పెషల్ నోట్స్ అన్నమాట. ఇవి కూడా ఇంపార్టెంట్.
ఆహా.
ఏ నోట్ వచ్చింది పక్కన పెట్టండి. ఆ పక్కన పెట్టడం వల్ల మీకు తెలియకుండా నోట్లు పెరిగిపోతాయి మీకు.
ఓకే. 7 8.
ఈరోజు 200 వచ్చింది, రేపు 500 వచ్చింది, ఎల్లుండి 100 వచ్చింది, మళ్ళీ 500 వచ్చింది, ఏమవుతుంది అప్పుడు?
ఓకే.
1200 అవుతుంది. అవునా? ఒక ఏంజల్ నెంబర్కి అంత అవుతే అన్ని బండిస్ పెట్టుకుని బీరువాలో పెట్టుకుని ఎంత డబ్బు అవుతుంది? ఆ డబ్బును దాయడం వల్ల ఆ డబ్బు ఇంకా పెరుగుతుందండి.
అవును సార్.
ఇంకా ఇంకా ఖర్చు పెట్టకూడదు. ఖర్చు పెట్టకుండా నాకు Phone చేస్తే దేనికి ఖర్చు పెట్టాలో చెప్తాను మీకు తప్పనిసరి అయితే.
Okay.
కానీ ఆ పరిస్థితి మీకు రాదు. ఓకేనా? మీరు ఈ 21 డేస్ ఫుల్ పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్ మాత్రం మాట్లాడాలి, Positive మాత్రం వినాలి.
Okay.
కోడి మీకు చాలా ఫాస్ట్ నెరవేరుతుంది, అందులో డౌట్ లేదు. ఓకేనా?
Okay.
ధీమాగా ఉండండి, ధైర్యంగా ఉండండి. రేపు నుంచి కుదిరిన వాళ్ళందరూ కుదిరితే ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, లేదు బ్లూటూత్ కొనుక్కోండి, పెట్టుకోండి.
Okay.
ఇంకా ఎనర్జెటిక్ ఉంటుంది మీకు.
ఆల్రెడీ మా దగ్గర పాతది ఉందని నువ్వు ఎప్పుడు దాన్ని వాడద్దు. కొత్తది తీసుకోండి. 100, 500, 1000 రూపాయలు కూడా ఉంటుంది. 3000 నుంచి 5000 10,000 ఉంటుంది.
నేను ఇంతకు ముందే అనుకుంటాను సార్, నాది ఒకటి ఖరాబ్ అయింది ఇంకోటి కొనుక్కోవాలనేసి ఇంతకు ముందే అనుకున్నా మైండ్ లో.
అందుకే మనం వీకేస్ నాకు వచ్చింది తెలిసిపోయింది, నేను చెప్పాను. అయిపోయిందా? అది మన ఆల్రెడీ ఉంటాయి.
అదే సార్.
ఇయర్ ఫోన్స్ ఆల్రెడీ ఉంటాయి ఇంట్లో.
ఉమ్.
పాత ఉండగానే వాడతాం.
అదే అదే.
అవి క్లారిటీ ఉండదండి అవి. అదే కొత్త కొనుక్కున్న ఫుల్ క్లారిటీ ఉంటుంది.
అవునవును.
డబ్బులుంటే బ్లూటూత్ కొనుక్కోండి, లేదంటే ఇయర్ ఫోన్స్ కొనుక్కోండి, అయిపోయింది. పెట్టుకున్నాను. అలా మీద డబ్బులు ఉంటే ఎంత డబ్బు ఉందో ఆ డబ్బు అంతా చేతితో పట్టుకొని, ఆ మనీ కౌంట్ చేసి ఆ డబ్బు చేతితో పట్టుకోండి. ఇలా డబ్బులు చేతితో పెట్టుకొని ఇలా పెట్టుకొని కూర్చోండి. ఆ ఫీల్ వస్తుంది మీకు. ఎంత డబ్బులు లేకుండా అందరూ 3,000 ఫీజు కట్టారా? డబ్బులు ఉన్నాయి కదా, కాబట్టి ఎంత ఉంటుంది అంత. లేదంటే ఏం చేయలేము నోట్లు పెట్టుకోండి. ఏదైతే కాయిన్స్ చేతితో పెట్టుకోండి, ఆ టచ్ మీకు అవ్వాలి. ఆవిడ ఇంకా ఇంకా మనీ ఫ్లో వస్తుంది. ఓకేనా? సో లాస్ట్ అన్ని సక్సెస్ చేస్తాం, ఏది ఇంకా సక్సెస్ చేద్దాం. ధీమాగా ధైర్యంగా ఉండండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, ఎవరు ముందు గుడ్ న్యూస్ చెప్తే, ఎవరైనా గుడ్ న్యూస్ చెప్తే అందరూ షేర్ చేయండి, అందరితో కంగ్రాట్స్ చేయండి. ఓకే, మళ్ళీ రేపు కలుద్దామండి. Thank you, thank you all.
Sir.
Thank you sir. Thank you.
Thank you, thank you all.
Yes.